నెల్లూరు జేమ్స్ గార్డెన్లోని డిప్యూటీ మేయర్ కార్యాలయంలో డిప్యూటీ మేయర్ టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విజయసాయిరెడ్డికి సవాల్ విసిరారు. విజయసాయిరెడ్డి ప్రత్యేక ఫ్లైట్లో తిరిగింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. నిజంగా మా పేద సాయన్న పేదోడైతే నా ఆఫీస్ మూసేసి రాజకీయాల నుంచి తప్పుకుంటానని విజయసాయిరెడ్డికి రూప్ సవాల్ విసిరారు. ఇది విశాఖపట్నం కాదు, నెల్లూరు అని ఇంతకు ముందే చెప్పా మా పేద సాయన్నకి అని డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. నెల్లూరు ప్రజలు చాలా రాజకీయ చైతన్యం కలిగిన ప్రజలని తెలిపారు. ఎక్కడైనా మాట్లాడేటప్పుడు స్థానిక సమస్యలపైన, లేదంటే మేం చేస్తాం, ఏం చేయబోతున్నాం చెబితే బాగుంటుందని విజయసాయిరెడ్డికి ఆయన హితవు పలికారు.
లేదు, నేను ప్రైవేట్ ఫ్లైట్లో తిరగలేదు, నేను పేదవాడినే చెప్పానంటే నేను మీకు అందరికీ ఆధారాలతో ఇస్తా. లేదంటే రేపు ఈ ఆఫీస్ మూసేసి రాజకీయాలను తప్పుకుంటా. నాకు ఫామ్ హౌస్ లేదు అని చెప్పానండి శంషాబాద్లో మా పేద సాయన్నకి నేను కామైపోతా. ఎందుకు సాయన్న ఈ మాటలు? ఇంతకుముందే చెప్పా, ఇది విశాఖపట్నం కాదు, ఇది నెల్లూరు. నెల్లూరు ప్రజలు చాలా రాజకీయ చైతన్యం కలిగినటువంటి ప్రజలు. కాబట్టి ఎక్కడైనా మాట్లాడే ముందు స్థానిక సమస్యల మీద నేను ఏం చేస్తాను, ఏం చేయబోతానని చెప్తే మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.